హలో అందరికీ, మన ఛానల్లో అయితే సింపుల్గా టేస్టీగా చేసుకునేటువంటి రెసిపీలు అయితే షేర్ చేస్తాను. నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ అయితే చేయండి. ఈరోజు మా లంచ్ కోసం ఏం ప్రిపేర్ చేశానో అయితే మీతో షేర్ చేస్తున్నాను. ఈరోజు అయితే నేను మసాలా వడ చేశాను, మెదువడ చేశాను, జామున్స్ చేశాను, మ్యాంగో పులిహోర చేశాను, బిర్యానీ రైస్ లాగా అయితే కూడా చేశాను అనమాట. మసాలా వడ బిర్యానీ రైస్ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. అందుకని అయితే ఈరోజు ప్రిపేర్ చేశాను అనమాట. అందులోనూ సండే వచ్చింది కదా, స్పెషల్గా ఉంటుంది అని చెప్పి అయితే ఇలా ప్రిపేర్ చేశాను. నేనైతే ఫస్టే ఆనియన్స్ అన్నీ కట్ చేసి పెట్టేసుకున్నాను. నార్మల్ వడకి కట్ చేశాను, మసాలా వడకి కూడా కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా బిర్యానీ రైస్ లాగా ప్రిపేర్ చేయడం కోసము దానికి కూడా అయితే ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా కూడా కట్ చేసి పెట్టేసుకున్నాను. ఫస్ట్ అయితే నేను బిర్యానీ రైస్ ప్రిపేర్ చేస్తున్నాను. దాంతోపాటు మ్యాంగో పులిహోరకు కూడా అయితే స్టవ్ వెలిగించేసుకున్నాను అనమాట. బిర్యానీ రైస్ కోసం అయితేనేమో దానిలో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోండి, హోల్ గరం మసాలా యాడ్ చేసి ఆనియన్స్ కూడా యాడ్ చేసుకుని అయితే ఫ్రై చేసేసుకోండి. పులిహోర కోసం కూడా ప్యాన్లో కొంచెం ఆయిల్ యాడ్ చేశాను, పోపు దినుసులు యాడ్ చేశాను, కొంచెం అయితే పీనట్స్ యాడ్ చేసుకున్నాను, కొన్ని క్యాషూ నట్స్ యాడ్ చేసుకున్నాను, ఎండుమిర్చి యాడ్ చేసుకున్నాను అనమాట. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత దీనిలో అయితే కరివేపాకు యాడ్ చేసుకున్నాను, కొంచెం ఇంగువ, పసుపు కూడా యాడ్ చేసుకోండి. తురుము పెట్టుకున్నటువంటి మ్యాంగో కూడా యాడ్ చేసుకొని కొంచెం సేపు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత దానిలో అయితే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి. పులుపు అనేది తక్కువగా ఉంది మ్యాంగోలో అనిపిస్తే కొంచెం అయితే నిమ్మరసం కూడా పిండేసుకోవచ్చు. పిండేసి ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడైతే ఎస్టర్డే మిగిలినటువంటి రైస్ ఉందన్నమాట, దానిలో అయితే కూడా యాడ్ చేస్తున్నాను. మీరు నిమ్మరసం యాడ్ చేసేటప్పుడు అయితే మాత్రము స్టవ్ ఆఫ్ చేసేసి అయితే నిమ్మరసం యాడ్ చేసుకోండి. తర్వాత వైట్ రైస్ కూడా యాడ్ చేసి అయితే మిక్స్ చేసుకోండి. పులిహోర రెడీ అయిపోతుంది. పులిహోర రెడీ అయ్యే లోపల అయితేనేమో ఇక్కడ ఆనియన్స్ కూడా ఫ్రై అయిపోయాయి. దీనిలో కొంచెం నేను జింజర్ గార్లిక్ పేస్ట్ యాడ్ చేసుకున్నాను, ఒక 2 టమాటోస్ యాడ్ చేశాను. తర్వాత కొత్తిమీర, పుదీనా కూడా అయితే యాడ్ చేసుకున్నాను. వీటన్నిటిని ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకోండి. టమోటాలు అనేటివి ఫాస్ట్గా మగ్గిపోవాలి అంటే దీనిలో సాల్ట్ యాడ్ చేసుకోండి. ధనియాల పొడి కొంచెము, జీలకర్ర పొడి కొంచెము, గరం మసాలా కొంచెము, బిర్యానీ మసాలా ఉంటే అది కూడా కొంచెం అయితే యాడ్ చేసుకోండి. ఇవన్నీ మసాలాలు యాడ్ చేసి ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకొని అయితే ఒక 5 మినిట్స్ బాగా కుక్ చేసుకోండి. టమాటాలు అనేటివి కూడా సాఫ్ట్గా అయిపోతాయి. ఈరోజు సండే అయినా సరే నేను నాన్ వెజ్ ఏమీ ప్రిపేర్ చేయడం లేదు. ఎందుకంటే ఈరోజు ఆదివారము, అమావాస్య అన్నారు కదా, అందుకనేసి అయితే నాన్ వెజ్ ఏమీ వండలేదన్నమాట. రోజు వండుకునే పప్పు ఇంకా తాలింపు ఎందుకులే అని చెప్పి అయితే కొంచెం వెరైటీగా ఉంటుందని ఇలా చేశాను అనమాట. ఇప్పుడైతే మసాలా కూడా అంతా బాగా కుక్ అయిపోయింది. దానిలో అయితే సోక్ చేసుకున్నటువంటి బాస్మతి రైస్ వాటర్ అయితే యాడ్ చేశాను. సాల్ట్ అయితే చెక్ చేసుకొని కుక్ చేసుకోండి రైస్ కుక్ అయ్యేంత వరకు. ఇప్పుడైతే నేను జామున్ల కోసం అయితే పిండి మిక్స్ చేసుకుంటూ ఉన్నాను అనమాట. కొన్ని మిల్క్ అయితే బాయిల్ చేసేసుకొని చల్లారని చేశాను. ఆ మిల్క్లో అయితే కొంచెము జామున్ పౌడర్ కూడా యాడ్ చేసుకున్నాను అనమాట. నేనైతే ఒకేసారి ఏమీ పౌడర్ యాడ్ చేయడం లేదు. కొన్ని మిల్క్ తీసుకున్నాను కదా, ఆ మిల్క్కి ఎంత పౌడర్ పడుతుందో అంతవరకు అయితేనే యాడ్ చేసుకుంటాను. ఫస్ట్ కొంచెం కొంచెంగా మిక్స్ చేసుకుంటూ అయితే తర్వాత పిండి కూడా యాడ్ చేసుకుంటాను. జామున్స్ చేసే కోసం కలుపుతున్నాం కదా పిండి, ఆ పిండి అయితే మాత్రము చపాతీ పిండి కలిపినట్టుగా అంత గట్టిగా అయితే కలపకూడదు.
కొంచెం మీడియంగా కలపాలన్నమాట. మనము ఏ షేప్ చేస్తే ఆ షేప్ వచ్చేలాగా ఉండాలి. పిండి అయితే చాలా గట్టిగా అయితే ఉండకూడదు, కొంచెం లూజ్గా ఉన్నట్టుగానే కలుపుకుంటాను. ఇలా లూజ్గా ఉంటే మనం సర్కిల్ షేప్ నీట్గా అయితే చేసుకోవచ్చు. ఇలా పిండి మనం చేత్తో మిక్స్ చేసుకునేటప్పుడు అయితే చేతికి ఎక్కువగా అంటుకున్నట్టుగా ఉంటుంది కదా, అది పోవాలి అంటే మీరు కొంచెము పొడి పిండి యాడ్ చేసుకోండి. దాంతోపాటు కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేసుకొని మిక్స్ చేశారు అనుకోండి, అప్పుడైతే మీ చేతికి ఉండేటువంటి పిండి అంతా అయితే కూడా వచ్చేస్తుంది. నేనైతే పిండిని ఆల్మోస్ట్ మిక్స్ చేసాను అనమాట. ఇప్పుడైతే నేను దీనిలో కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. మీకు ఆయిల్ వద్దు అంటే గీ అయినా యాడ్ చేసుకోవచ్చు. ఆయిల్ కూడా వేసేసి మిక్స్ చేసుకున్నాను అనమాట. పిండి అయితే ముద్దగా అయిపోయింది. గిన్నెకైతే మాత్రము చుట్టూరు పిండి చాలా ఎక్కువగానే ఉందన్నమాట. అది మనం చేతితో తీస్తే రాదు, స్పాచులాతో కనుక తీసాము అనుకోండి చాలా నీట్గా వచ్చేస్తుంది. పిండిని అయితే మాత్రము ఇంత సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇలా ఉంటేనే మీకు సర్కిల్స్ అనేటివి అయితే చాలా నీట్గా వస్తాయి. పిండి గట్టిగా ఉంది అంటే సర్కిల్ షేప్ నీట్గా రాదనమాట, బ్రేక్ అయిపోతూ ఉంటుంది. పిండిని అయితే కలిపేసిన తర్వాత నేను మూత పెట్టేసి అయితే ఒక 10 మినిట్స్ పక్కన పెట్టేసుకుంటాను. ఈ 10 మినిట్స్లో అయితే నేను ఇక్కడ షుగర్ కూడా పాకంలాగా చేసేసుకుంటున్నాను అనమాట. కొంచెం బ్రౌన్ షుగర్ యాడ్ చేశాను, కొంచెం అయితే వైట్ షుగర్ కూడా యాడ్ చేసి కొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకుని అయితే షుగర్ సిరప్ లాగా ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నాను. నేనైతే పాకం వచ్చేంత వరకు అయితే ఏమీ మిక్స్ చేయను అనమాట. నాకు వాటర్ అనేది కొంచెం బాయిలింగ్కి వస్తాయి కదా, అంతవరకు వస్తే చాలు. మనం ఎక్కువగా పాకంలాగా ప్రిపేర్ చేసేస్తే స్వీట్ అనేది అయితే మాత్రము చాలా ఎక్కువగా అయిపోతుంది. మా ఇంట్లో అయితే స్వీట్ తక్కువగా తింటామన్నమాట. అందుకని అయితే నేను కొంచెము పాకము లూజ్గా ఉండేలాగానే చేసుకుంటాను. అప్పుడైతే మనము జామున్స్ వేసాము అనుకోండి, ఆ వాటర్ అంతా జామున్ తీసేసుకుంటుంది, లోపల కూడా చాలా సాఫ్ట్గా అయిపోతుంది. ఇంకా మేమైతే పక్కన ఇంకా సిరప్ లాంటిది కూడా ఏమీ తీసుకోము, ఆ జామున్ మాత్రమే తినేస్తాం అనమాట. ఈ లోపల అయితేనేమో కొంచెం పిండి కూడా నానుతూ ఉంటుంది. నేనైతే మిక్సీ తిప్పాల్సినటువంటి పిండిలు ఉన్నాయి కదా, వాటిని కూడా అయితే తిప్పేసాను మసాలా వడ కోసము, మెదువడ కోసం అయితే. ఇప్పుడైతే నేను జామున్స్ కూడా ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నాను. జామున్స్ చేసేదానికన్నా ముందైతే చేతికి ఒకసారి ఆయిల్ అప్లై చేసుకొని పిండిని అయితే ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం పిండి తీసుకొని మీ హ్యాండ్స్ రెండింటి మధ్యలో పెట్టయితే బాగా ప్రెస్ చేసేయాలి. అలా ప్రెస్ చేస్తే పిండి అనేది అయితే కొంచెం సాఫ్ట్గా అయిపోతుంది అనమాట. సైడ్స్ కూడా క్రాక్స్ ఏమీ లేకుండా వచ్చేస్తుంది. అప్పుడైతే మీరు కొంచెం చిన్న చిన్న బాల్స్ లాగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఫస్ట్ అయితే కొన్ని చిన్న ముద్దలాగా పెట్టేసుకున్నాను. దాని తర్వాత మళ్ళీ వాటిని అయితే రెండు హ్యాండ్స్ మధ్యలో పెట్టి బలం ఎక్కువగా పెట్టకుండా లైట్గానే మీరు సర్కిల్స్ చేయాలి. అలా చేస్తేనే అప్పుడు అవి సర్కిల్ షేప్లో వస్తాయన్నమాట. ఎక్కడ క్రాక్స్ ఏమీ ఉండవు. కొన్ని అయితే నేను చేసుకున్నాను, కొన్ని మా అమ్మాయి చేసింది అనమాట. ఫస్ట్ అయితే మా అమ్మాయి చేసిన వాటిని మళ్ళీ ఇంకోసారి నేను సర్కిల్ చేసేసి మళ్ళీ అయితే వాటిని డీప్ ఫ్రైలో వేసేస్తాను. ఆయిల్ అనేది అయితే మాత్రము ఎక్కువగా హీట్ అయ్యి ఉండకూడదు, అలా అని తక్కువగాను హీట్ అయ్యి ఉండకూడదు, మీడియంగానే ఉండాలి. మీరు ఎక్కువ హీట్ అయినప్పుడు యాడ్ చేస్తేనేమో అవి ఫాస్ట్గా నల్లగా అయిపోతాయి. అలా అని తక్కువగా హీట్ ఉన్నప్పుడు యాడ్ చేస్తే ఏమవుతాయంటే అవి ఆయిల్ తీసేసుకొని బ్రేక్ అయిపోతాయి. అందుకనైతే మీరు మీడియంగా ఉన్నప్పుడు ఆయిల్ యాడ్ చేయాలన్నమాట. వీటినన్నిటిని యాడ్ చేసి కొంచెం మిక్స్ చేస్తూ కుక్ చేసుకోవాలి. మీరు ఒకే చోటు ఉండిస్తే ఒక సైడ్ మాత్రమే కుక్ అయిపోతాయి, సెకండ్ సైడ్ అయితే కుక్ అవ్వవు. అందుకని కొంచెం మిక్స్ చేస్తూ అయితే కుక్ చేసుకోండి. అప్పుడు ఈవెన్గా కలరు వస్తుంది, బాగా కూడా కుక్ అవుతాయి. ఒక హై ఫ్లేమ్లో పెట్టయితే కుక్ చేయకూడదు, స్లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టయితేనే కుక్ చేసుకోవాలి. మీకు ఫస్ట్ ఏదైనా ఎక్కువగా కలర్ వచ్చేసినట్టు అనిపించింది అనుకోండి, దాన్ని అయితే తీసి పక్కన పెట్టేసుకోండి. మళ్ళీ అన్నీ ఫ్రై అయిపోయినాయి అన్నప్పుడు లాస్ట్లో తీసేసే ముందు ఒకసారి అయితే ఆయిల్లో యాడ్ చేసి అప్పుడైతే మళ్ళీ తీసుకుంటే లోపల ఏదైనా కుక్ అవ్వకపోయినా మళ్ళీ కుక్ అయిపోతుంది. మీరు పాకం వచ్చేంత వరకు షుగర్ సిరప్ ప్రిపేర్ చేసుకుంటే అవి ఏమవుతాయంటే పైన మాత్రమే షుగర్ తీసుకుంటాయి, లోపలైతే అంత సాఫ్ట్గా రాదు. నేను చేసేటువంటి జామున్ అయితే మాత్రము ఇప్పుడు మీకు చూడడానికి చిన్న సైజు ఉంది కదా, పాకం అంతా తీసుకొని అయితే అది డబుల్ సైజుకి వస్తుంది. దానివల్ల లోపల దాకా సిరప్ వెళ్ళి ఉంటుంది కాబట్టి చాలా సాఫ్ట్గా ఉంటాయి. ఈ బాల్స్ ప్రిపేర్ చేసుకునేటప్పుడు కూడా మీరు కొంచెం చిన్న సైజులోనే ప్రిపేర్ చేసుకుంటే ఫాస్ట్గా కుక్ అయిపోతాయి. మీరు కనుక బాల్ చేసేటప్పుడు పెద్ద సైజులో చేశారు అనుకోండి, అవైతే లోపల ఏమీ కుక్ అవ్వవు, పైన మాత్రమే కుక్ అవుతాయి అన్నమాట. అందుకని నేనైతే ఎప్పుడు చేసినా సరే జామున్స్ చిన్న సైజులోనే చేస్తాను. ఒకేసారి పిండి ఎక్కువగా యాడ్ చేసుకొని ఎక్కువ జాములు చేస్తే మనకు అంత ఓపిక ఉండదు కాబట్టి నేను తెచ్చినటువంటి ఆ ప్యాకెట్ అయితే నేను 3 టైమ్స్ ప్రిపేర్ చేస్తానన్నమాట. దానివల్ల చిన్న చిన్నగా చేస్తే ఎక్కువ క్వాంటిటీలోనూ కనిపిస్తాయి. జామున్స్ కలర్ అయితే మాత్రం కొంచెం డార్క్ కలర్గా ఉండేటప్పుడే మనం బయట తీసుకోవాలన్నమాట. అవి మళ్ళీ మనం షుగర్ సిరప్లో వేసేటప్పటికి లైట్ కలర్ అయిపోతాయి. జామున్స్ అయితే తీసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు నేను అదే ప్యాన్లోనే మసాలా వడకు కూడా వేసేస్తూ ఉన్నాను. ఎప్పుడైనా సరే మనం స్వీటు హాటు రెండు చేయాలి అనుకున్నప్పుడైతే ఫస్ట్ స్వీట్కి సంబంధించినటువంటివి అయితే మాత్రం డీప్ ఫ్రై చేసి పెట్టేసుకోవాలి. దాని తర్వాతే హాట్కి సంబంధించింది అయితే వేయాలన్నమాట. స్వీట్ వల్ల అయితే పెద్దగా ఏమి డిఫరెన్స్ అనిపించదు మనకు. ఇదే మనం ఫస్ట్ కనుక మసాలా వాళ్ళు యాడ్ చేసినాను అనుకోండి, ఆయిల్లో ఆనియన్స్, కొత్తిమీర ఫ్లేవరు ఇవన్నీ వెళ్ళిపోయి ఉంటాయి కాబట్టి మనం వేసిన స్వీట్కి అయితే అంత మంచి టేస్ట్ ఉండదు. ఈ కొత్తిమీర ఆనియన్ ఫ్లేవర్ అంతా కూడా జామున్స్కి వెళ్ళిపోయి ఉండేది. అందుకని ఫస్ట్ నేను జామున్స్ చేసుకున్నాను. వడలు అయితే మాత్రం వేయడం అయిపోయిందనమాట, మసాలా వడలు. ఇప్పుడైతే మినపప్పుతో చేసేటువంటి వడలు ఉన్నాయి కదా, దానికైతే పిండి మిక్స్ చేసుకున్నాను. వడలు వేసే ముందు అయితే మీరు పిండిని కొంచెము కింద నుంచి పైకి అలా కొట్టినట్టుగా చేయాలన్నమాట. అలా కొట్టడం వల్ల ఏమవుతుందంటే మధ్యలో ఎయిర్ వెళ్తుంది. ఆ ఎయిర్ వెళ్ళడం వల్ల వడలు అనేటివి అయితే చాలా సాఫ్ట్గా వస్తాయి. పైనంతా క్రిస్పీగా ఉంటాయి, లోపలంతా సాఫ్ట్గా ఉంటాయి. అలా అయితే నేను ఒక 4-5 సార్లు బాగా మిక్స్ చేస్తాను పిండిని. ఇంతకుముందు మన అమ్మమ్మ వాళ్ళు మజ్జిగ చిలుకుతూ ఉండేవాళ్ళు కదా హ్యాండ్తో. అలా కనుక మినప పిండిని అన్నాము అనుకోండి, అప్పుడైతే ఎయిర్ వెళ్ళి కొంచెం సాఫ్ట్గా ఫ్లఫీగా అవుతుంది అనమాట పిండి. దానివల్ల అయితే వడలు కూడా చాలా సాఫ్ట్గా వస్తాయి. ఇప్పుడైతే నేను జామున్స్ని ఒక బౌల్లో యాడ్ చేశాను. షుగర్ సిరప్ కూడా ఆ జామున్స్ పైన కూడా యాడ్ చేస్తాను అనమాట. యాడ్ చేసి ఇప్పుడు మీరు మూత పెట్టేసుకొని అయితే కొంచెం సేపు పక్కన పెట్టేసుకోండి. సిరప్ అంతా జామున్స్ తీసుకొని సాఫ్ట్గా అవుతాయి.
సిరప్ అనేది అయితే నేను తక్కువగానే యాడ్ చేశాను. కావాలి అనుకుంటే ఇంకొంచెం అయినా మిక్స్ చేసుకుంటాను. జామున్స్ని అయితే ఆయిల్లోంచి తీసిన వెంటనే మనము షుగర్ సిరప్లో యాడ్ చేయకూడదు. ఆ జామున్ కొంచెం సేపు పక్కన పెట్టుకుంటే అవి కూడా కొంచెము హీట్ చల్లారుతుంది కదా, దాని తర్వాత మనం సిరప్లో యాడ్ చేస్తే సాఫ్ట్గా ఉంటాయన్నమాట. జామున్స్ అనేటివి బ్రేక్ అవ్వకుండా రావాలి అంటే మీరు పిండి కలుపుకునే పద్ధతిలోనే ఉంటుంది. మీరు కనుక పిండి గట్టిగా కలిపితే బ్రేక్ అయిపోతాయి. కొంచెం సాఫ్ట్గా పిండి కలుపుకుంటే చాలు, అవి అయితే బ్రేక్ అవ్వకుండా నీట్గా సర్కిల్ షేప్లోనే ఉంటాయి. మనం బ్రేక్ అయిన జామున్ అయితే మాత్రము అదంతా చాలా క్రిస్పీగా అయినట్టు అయిపోతుంది, అంత మంచి టేస్ట్ ఉండదు. సర్కిల్ షేప్లో ఉంది అనుకోండి, సిరప్ కూడా లోపలే అది ఉంచుకుంటుంది అనమాట, బయటికి రంపకుండా. ఒక సైడ్ అయితే నాకు వడలు కుక్ అవుతూ ఉన్నాయి. ఈ లోపలైతే నేను రైస్ కూడా మిక్స్ చేసుకుంటున్నాను. దీన్ని కూడా అయితే సర్వింగ్ బౌల్లో తీసేసి పక్కన పెట్టేసుకుంటాను. ఈరోజు గిన్నెలు అయితే మాత్రము చాలా ఎక్కువగానే వస్తాయన్నమాట. నేను అన్ని వంటల మీద కాన్సన్ట్రేషన్ పెట్టా కానీ మధ్యలో అయితే ఒక్క గిన్నె కూడా కడగలేదు. అన్నిటినీ అలాగే సింక్లోనే పెట్టేస్తున్నాను అనమాట. వాటిని అయితే నీట్గా అంతా వంట అయిన తర్వాత కడిగేయాలి. ఇప్పటికైతే 3 వంటలు అయిపోయాయి. ఇంకైతే వడలు చేయాల్సిన ప్రాసెసే ఉందన్నమాట. ఆల్రెడీ ఒక వడలు అయితే డీప్ ఫ్రై అవుతూ ఉన్నాయి. ఈ లోపల నేను వీటన్నిటిని కూడా నీట్గా సర్దేసుకున్నాను. మసాలా వడలు కూడా అయితే కుక్ అయిపోయినాయి. వీటిని కూడా అయితే నేను తీసి పక్కన పెట్టేసుకుంటున్నాను. కర్రీ కోసం కనుక వడలు ప్రిపేర్ చేస్తుంటే మాత్రం అవి కొంచెం సాఫ్ట్గా ఉండేంత వరకు అయితే కుక్ చేస్తే సరిపోతుంది. ఇప్పుడు మనము రైస్లో డైరెక్ట్గా తినాలనుకుంటున్నాం కాబట్టి ఇవైతే కొంచెం క్రిస్పీగా వచ్చేంత వరకు అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే కొంచెం కరకర అంటూ ఉంటాయి కాబట్టి టేస్ట్ బాగుంటాయి. మసాలా వడ అయితే మాత్రం నేను హ్యాండ్ మీదే పెట్టి అయితే ప్రిపేర్ చేసేస్తాను. ఈ మెదువడ చేసేటప్పుడు అయితే మాత్రము నేను ఏదన్నా ప్లాస్టిక్ పేపర్ తీసుకుంటాను అనమాట. ఫస్ట్ అయితే దానికి ఆయిల్ అప్లై చేసుకుంటాను, లేదన్నా వాటర్ అన్నా అప్లై చేస్తాను. ఫస్ట్ హ్యాండ్కి వెట్ చేసుకొని దాని తర్వాత అయితే కొంచెం మినపప్పు పిండి అయితే తీసుకుంటాను. దాన్ని అయితే ఒక బాల్ లాగా ప్రిపేర్ చేస్తాను. దాన్ని తీసుకొచ్చి మళ్ళీ అయితే పేపర్ మీద వేసేసి మళ్ళీ హ్యాండ్కి వాటర్ అప్లై చేసుకుంటాను అనమాట. దాని తర్వాత పైన ఒకసారి అయితే ఫ్లాట్గా అలా రుద్దుతాను, మధ్యలో అయితే హోల్ పెడతాను. దాని తర్వాతనే డీప్ ఫ్రైలో అయితే వేసేస్తాను అనమాట. ఎక్కువ మంది చేతిలోనే బాల్ లాగా చేసేసి మధ్యలో హోల్ పెట్టి డీప్ ఫ్రైలో వేసేస్తారు కదా, అలా చేసినప్పుడు అయితే పైన అంత ఫ్లాట్గా వచ్చినట్టు ఉండదన్నమాట. దాంతోపాటు కొన్నిసార్లు అయితే మధ్యలో హోలు బూడిపోతుంది. అప్పుడు మా అమ్మాయి చూసేదే, నేను నిన్ను హోల్ ఉండే వడగదా చేయమన్నాను, ఇదెందుకు చేసావు అని తిందు. అందుకని అయితే నేను పేపర్ మీదే చేస్తాను. అన్ని వడలను అయితే కూడా నేను అలాగే డీప్ ఫ్రైలో వేసేస్తాను. మనం వాటర్ తడిపి వేస్తున్నాం కదా, ఒక్కోసారి వాటర్ కనుక ఆయిల్లో పడితే అవి ఎగిరైతే పైన పడుతుంది. ఒకసారి అయితే చెక్ చేసుకొని స్లోగా అయితే వేసుకోండి. నేను ఒకసారికి అయితే మాత్రము ఆయిల్లో ఎన్ని వడలు పడతాయో అన్ని అయితే వేసేస్తాను. మనం వేసిన వెంటనే అయితే వాటిని కదిలించకూడదు, ఒకదానికొకటి అతుక్కొని ఉంటాయి కాబట్టి మనం కనుక కదిలించాము అంటే అవన్నీ పోతాయి, షేప్ అన్నీ అవుట్ అయిపోతుంది అనమాట. అందుకని నేను కొంచెం బాగా కాలిన తర్వాతనే వాటిని అయితే మిక్స్ చేసుకుంటాను. ఫస్ట్ ఏ వడైతే వేసింటామో దాన్ని అయితే సెకండ్ సైడ్ కూడా తిప్పుతాను. మసాలా వడలు అయితే కూడా చూడండి ఎంత మంచి కలర్ వచ్చాయో, టేస్ట్ అయితే మాత్రము చాలా బాగా వచ్చింది. ఈ మెదువడలో అయితే మాత్రం నేను ఓన్లీ ఆనియన్సే యాడ్ చేస్తాను అనమాట. ఇంకా కరివేపాకు, కొత్తిమీర, గ్రీన్ చిల్లీస్ ఇలాంటివి అయితే ఏమీ యాడ్ చేయను.
మీరు కావాలంటే వాటినైనా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే గిన్నెలు చూడండి ఎన్ని ఉన్నాయో. కుకింగ్ అయితే మాత్రం ఆల్మోస్ట్ అయిపోయింది. ఇప్పుడైతే క్లీనింగ్ ఒకటే ఉందన్నమాట. లాస్ట్లో మీకు జామున్స్ ఎలా వచ్చాయో కూడా చూపించలేదు అని చెప్పి అయితే అది కూడా చూపిస్తున్నాను. జామున్లు అయితే మాత్రము సర్కిల్ షేప్లో చాలా బాగా వచ్చాయి, టేస్ట్ కూడా బాగుందన్నమాట. మా ఇంట్లో అయితే చేసి చాలా రోజులు అయిపోయింది, అందుకని అందరికీ బాగా నచ్చాయి, తినేసాము. మసాలా వడలు, మెది వడలు కూడా అయితే రెడీ అయిపోయాయి. ఈ వీడియోని అయితే నేను ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయడం అయితే మాత్రం మర్చిపోవద్దు.
Thank you so much for watching అండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. బాయ్.